శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాగ్రత్తగా ఉండు బిడ్డ, మోసపోతున్నావు నా అనుకున్న వాళ్ళే నీ పైన చెడు ప్రయోగం చేస్తున్నారు, తెలుసుకో తల్లి అని, అంటే తెలుసుకోకపోతే బాధపడతావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో, ఎవరైతే వీళ్ళు నా వాళ్ళు, నా సొంత వాళ్ళని చెప్పి వాళ్ళపై అతి ప్రేమ, అతి చనువు, అతి నమ్మకం పెట్టుకున్నావో, ఇక వాళ్ళే నిన్ను, నీ కుటుంబం నాశనం చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారమ్మా. వేల కళ్ళతో నిన్ను ఎప్పుడెప్పుడు నాశనం చేద్దామని చూస్తూ ఉన్నారు. అసలు నీ మీద, నీ ఇంటి మీద నువ్వు ఊహించలేనటువంటి చెడు ప్రయోగం జరిగింది తల్లి. ఇక ఎప్పటికైనా సరే నువ్వు నా మాటలు విని మేలుకోకపోతే ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా. కాబట్టి ఇకనైనా సరే నువ్వు జాగ్రత్త పడాలి, లేకపోతే నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఈ చెడు ప్రయోగం కూడా ఎవరు చేశారో, ఎలా చేశారో కూడా చెప్తాను. నీ వాళ్ళే బిడ్డ, నువ్వు బాగా నమ్మిన వాళ్ళే, నీకు కావాల్సిన వాళ్ళే ఇలా చేస్తున్నారు బిడ్డ. కాబట్టి ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతలోనే ఉండు తల్లి. మరి ఎందుకు బాబా అలా చేశారని అడుగుతున్నావా? చెప్తాను విను. నీ ప్రశాంతమైన జీవితాన్ని, నీ ఎదుగుదలను చూసి అలా చేశారు కాబట్టి జాగ్రత్త బిడ్డ. చెడు ప్రయోగం నుంచి నువ్వు ఇప్పుడే అంటే ఇప్పుడే మొదట్లోనే బయటపడాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే నీపైన చెడు ప్రయోగం చేయబోతున్నారు. ఇక ఇప్పుడు నువ్వు బయటపడకపోతే అది ఇంకాస్త కష్టమవుతుంది. ఎన్నో అనర్థాలు కూడా నువ్వు చూడాల్సి వస్తుంది. ఇక నిర్లక్ష్యం చేస్తే నీకే నష్టం తల్లి. నేను కూడా ఏమీ చేయలేను. జాగ్రత్తగా ఉండు మరి. బాబా, మీరు ఇలా చెప్తుంటే భయంగా ఉంది. అసలు నేను వాటి నుంచి ఎలా బయటపడాలి? వాటి నుంచి నేను ఎలా గుర్తించాలి? ఎవరు ఏది చేస్తున్నారో అసలు ఎందుకు అనేది నాకు తెలుస్తుంది బాబాని అడుగుతున్నావా? సరే చెప్తాను విను. నీ మీద, నీ ఇంటి మీద ఎవరైనా సరే చెడు ప్రయోగం చేస్తే దాని లక్షణాలు ఎలా ఉంటాయో చెప్తాను తల్లి. మనసు పెట్టి జాగ్రత్తగా విను బిడ్డ.
ఈ సందేశాన్ని అందుకేనమ్మా నీ ముందుకు తెచ్చాను. ముందుగా నీకు కనిపించే ఒక ముఖ్యమైన సంకేతం ఏంటంటే, నీ ఇంటి దగ్గరలో ఉన్న పచ్చని మొక్కల్ని ఎండిపోయి వాటంతటవే చనిపోతాయి. నువ్వు ఎంతలా వాటికి ఎన్ని చేస్తున్నా సరే, ఎన్ని సౌకర్యాలు చేసినా సరే, రోజు నీళ్లు పోసినా సరే, కావాల్సినవి సమకూర్చినా సరే ఎండిపోయి చనిపోతాయి. అప్పటి వరకు ఎక్కువగా పూలు కాస్తున్న చెట్లు ఒక్కసారిగా అన్నీ కూడా ఆపేసి చనిపోతుంది తల్లి. జాగ్రత్తగా గమనించి. ఇంట్లో ఉన్న తులసి మొక్క కూడా చనిపోతుంది. ఇంట్లో ఉన్న మూగజీవులు కూడా, కుక్క, పిల్ల ఇలాంటివన్నీ కూడా ఆరోగ్యం బాగున్నా సరే సడన్గా చనిపోవడం, ఇలా ఉన్నా కూడా నీ మీద భయంకరమైన చెడు ప్రయోగం జరిగిందని గుర్తుపెట్టుకో తల్లి. ఇక మూగ జీవాలు అర్ధరాత్రి వేళ ఎక్కువగా అరుస్తూ ఉండడం, ఎందుకంటే మనుషులకు కనిపించని చెడు శక్తులు, దుష్ట శక్తులన్నీ కూడా మూగజీవులకి కనిపిస్తాయి తల్లి. వాటికి అవి అలా కనిపించినప్పుడు అవి ఏం చేయాలో తెలియక ఎక్కువగా అదృష్టం ఉంటుంది. వాటిని గమనించు. ఇంకొక సంకేతం అంటే ఏంటో తెలుసా? ఇప్పటి వరకు ఎంత ఆరోగ్యంగా ఉన్నా సరే నీ కుటుంబ సభ్యుల్లోనే ఒక్కసారిగా అంటే ఆరోగ్యం బాగాలేకపోవడం, లేదంటే ఒకదాని తర్వాత ఒకటి మరొకటి జ్వరం వచ్చి అది తగ్గి అది లోపల ఇక కడుపు నొప్పి, తర్వాత కింద పడిపోవడం, యాక్సిడెంట్లు రావడం, ఇలా ఒకదాని తర్వాత మరొకటి ఆరోగ్యం బాగాలేకపోవడం, హాస్పిటల్ పాలవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు, ఆరోగ్యం అనేది అసలు కుదుట పడకపోవడం, మనసు అనేది అల్లకల్లోలంగా ఉండడం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా మీ ఇంట్లో కనిపించినా నీపై ఎవరో చెడు ప్రయోగం చేశారని అర్థం చేసుకో. కాబట్టి ఈ లక్షణాలన్నీ కూడా గుర్తుపెట్టుకో తల్లి. ఇప్పుడు కాకపోయినా సరే నీ భవిష్యత్తులో అయినా సరే ఉపయోగపడతాయి. ఇలాంటి లక్షణాలు ఏవి కూడా నీకు కనిపించకుండా ఉండాలి. నువ్వు జాగ్రత్తగా ఉండాలంటే ఇకపైనైనా సరే నువ్వు జాగ్రత్త పడు. ఆ చెడు ప్రయోగం నుంచి ఎలా బయటపడాలో ఒక్కసారి ఆలోచించమ్మా. భయపడద్దు. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. నా బిడ్డల ఆపదలో ఉంటే నేను ఆనందంగా ఎలా ఉండగలను చెప్పు, హాయిగా ఎలా ఉండగలను చెప్పు. ఇన్ని చెప్పిన నీకు చెడు ప్రయోగం నుంచి నువ్వు ఎలా బయటపడాలో కూడా చెప్తాను విను తల్లి. నా మాటలు విని నేను చెప్పినట్లుగా చెయ్యు, మిగతాదంతా నేను చూసుకుంటాను. చూడమ్మా, నిమ్మకాయ రసం తీసుకుని అందులో నీళ్లు వేసి మీరేం చేస్తారంటే ఆ రసం నీళ్ళలో మీరేం చేస్తారంటే ఆ కొంచెం పసుపు చల్లి సొంటి పొడిని కోస్త తీసుకుని 8 జిల్లెడు ఆకులు తీసుకుని ఆకులపై మీరు ఆ పొడిని వేసి 8 మూలల పెట్టి ఇంట్లో ఆవు పిడకలు కానీ దర్భన కానీ సాంబ్రాణి కానీ రోజు వేస్తూనే ఉండండి. మొత్తం చుట్టుముట్టేలా చేసుకో. ప్రతిరోజు ఇంట్లో మర్చిపోకుండా పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉండు. అలానే బయటికి వెళ్ళి ఏదైనా సరే ఒక చావు కానీ లేదంటే ఏదైనా సరే ఒక విషయం ద్వారా బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కాలు శుభ్రం చేసుకుని ఇంట్లోకి రావాలి. ఇలా చేయడం వల్ల చెడు శక్తి ఏదైనా ఉన్నా సరే వెంటనే వెళ్ళిపోతుంది. అలానే ఎటువంటి చెడు శక్తి, దుష్ట శక్తి కూడా మీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పన బిడ్డ, ఇది బయటికి వెళ్ళేటప్పుడు పాదాలు శుభ్రం చేసుకుని రా. ఇలా చేయడం వల్ల ఇంటిపై ఎలాంటి చెడు ప్రయోగం కూడా జరగదు.
గుర్తుపెట్టుకో బిడ్డ, దేనికి కూడా భయపడకు. నీకు తోడుగా అండగా నీ బాబా నేనున్నాను కదా. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను విను. నిత్యం మీ ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన వెలిగించు. మీ ఇంట్లో ఎక్కువ కష్టాలు భరించలేని సమస్యలు వస్తే అఖండ దీపాన్ని వెలిగించి ఇల్లంతా మంచిగా సాంబ్రాణి ధూపం వేసుకో. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నవన్నీ కూడా సర్దుకుని ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా సరే మీ ఇంటిపై చెడు ప్రయోగం జరిగింది అనిపిస్తే అవే సర్దుకుంటాయి. నీకు కూడా కొండంత ధైర్యం వస్తుంది బిడ్డ. మనసు కూడా హాయిగా ఉంటుంది. ఆనందంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే అంటున్నారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.